మనం భారత్లో బంగారం ధరల గురించి మరియు హైదరాబాద్లో ఈ రోజు బంగారం ధర ఎంత ఉందో తెలుసుకుందాం. డైమండ్ లాగా వెలిగే బంగారం ధరలలో కొత్త అప్డేట్ గురించి తెలుసుకుందాం. బంగారం ధర వివరాలు: 22 క్యారెట్ బంగారం ప్రతి 10 గ్రాముకు 1,13,500 రూపాయలు. 24 క్యారెట్ బంగారం ప్రతి 10 గ్రాముకు 1,23,000 రూపాయలు. వెండి ధర పక్కగా ఈ రోజు వెండి ధర కూడా భారీగా పెరిగాయి. ప్రతి కిలో వెండి ధర 1,57,500 రూపాయలు. మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. శ్రీ శాంభవి జ్యువెలర్స్ లో ప్రతి ఆభరణం మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి ఉన్నాము. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాల గురించి మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్స్లో రాయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. మరిన్ని వివరాల కోసం 9848714403. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు శ్రీవాణి.